తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హక్కు ఇది, ఎన్టీ రామారావు గారు ఇచ్చిన హక్కు ఇది. నువ్వెవడు తీసేయడానికి మీటరు? శాశ్వతంగా ఉచితంగా కరెంట్ ఇస్తాడంట. ఏదో మా నువ్వు చెప్పడానికి నువ్వు శాశ్వతంగా ఉంటావు. నువ్వు ఇక్కడ ఏమనుకుంటున్నావు? నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడేది నేర్చుకోవాలి వీళ్ళు. శాశ్వతంగా ఇస్తామంటారు. రెండోది మీటర్లు పెడతామని చెప్పిన మాట చేశారా? మొన్న ఏం చెప్పాడు తమ్ముళ్ళు? అందరికీ 3000 రూపాయలు పెన్షన్ ఇస్తా అన్నారు. అన్నారా? నేను వచ్చిన తర్వాత మీరు చూస్తే తెలుగుదేశం పార్టీ 200 రూపాయలు 1000 రూపాయలు చేసి, 1000 రూపాయలు 2000 రూపాయలు చేస్తే వీళ్ళు వచ్చి చిన్న 50 రూపాయలు అంతేనా? ఇంకా ఒక మాట చెప్తున్నాను, నెక్స్ట్ ఇయర్ కి వీళ్ళ నాయన పుట్టినరోజున ఇంకొక 250 రూపాయలు ఇస్తాడు. పెంచుకుంటూ పోతా ఉంటావు, పెంచుకుంటూ పోతా ఉంటావు. ఆ రోజు ఏం చెప్పావు? చెప్పింది ఏమైనా ఆ రోజు 3000 రూపాయలు నేనే ఉండుంటే, తెలుగుదేశం వచ్చుంటే మాట ప్రకారం అదే రోజున ఎన్ని కష్టాలున్నా 3000 రూపాయలు ఇచ్చేవాళ్ళం. చెప్పడంలో గొప్ప నటులు, మనం ఆ పని చేయలేము. టోల్ గేటు అంత నాలెడ్జ్ ఉంది ఆయనకు, టోల్ గేట్ నాలెడ్జ్. వస్తా వస్తా. ఇంకో పక్క రైతు గారు 12,500 రూపాయలు ఇస్తానని కడాన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చానని చెప్పే పెద్ద మనిషి. రేపు ఇదే గతి మనం గుర్తు పెట్టుకోండి. మీటర్లు పెడితే మళ్ళా ఇప్పుడు రేషన్ కార్డులు ఉన్నాయి, కొన్ని రేషన్ కార్డులు తీసేశారా లేదా? దానివల్ల పెన్షన్లు పోయినాయా లేదా? మొత్తం మళ్ళా పెట్టేసే పరిస్థితికి వస్తాడు. నేను చూశాను తమ్ముళ్ళు, అప్పుల కోసం ఈ పెద్ద మనిషి చేసే కార్యక్రమాలు చూశారు. ఎందుకు మోటార్లకు మీటర్లు పెడుతున్నారంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 0.25% అప్పులు అదనంగా తీసుకోవచ్చని నిర్దేశిస్తే దానికి ఒప్పుకున్నారు. కడాన పట్టణ ప్రాంతాల్లో కమ్మోడు మీరేమన్నా 3 సార్లు ఒంటికి పోతే 3 సార్లు ట్యాక్సులు వేస్తాడు. వీధి దీపాల పైన ట్యాక్సులు వేస్తాడు. మీరు నడిస్తే ఫుట్పాత్ పైన ట్యాక్సులు వేస్తాడు. ఆస్తిని మామూలుగా రెంట్ పైన క్యాలిక్యులేట్ చేసేది ఈ రోజు మీరు చూస్తే మొత్తం ఎంత ప్రాపర్టీ ఉందో, ఎంత రిజిస్ట్రేషన్ వాల్యూ ఉంది దానిపైన ట్యాక్సులు వేస్తాడంట. గాలి మాటలు, గాలి కబుర్లు, గాల్లో తిరగడం, ఫేక్ మాటలు మాట్లాడడం, మళ్ళా సానుభూతి.
గాలిరాజా
నాకైతే అర్థం కావడంలో ఇవన్నీ చూస్తా ఉంటే అమరావతి రైతులు ఏం ద్రోహం చేశారు తమ్ముళ్ళు?
చేయలా.
393 రోజులు దీక్షలు చేస్తున్నారు, వీరోచితంగా పోరాడుతున్నారు. వారిని మనస్ఫూర్తిగా చప్పట్లు కొట్టి అభినందించండి రైతాంగంగా. ఏంటి వాళ్ళు చేసిన తప్పు? ఈ రాష్ట్రం కోసం సెంట్రల్ ప్లేస్ లో నడి బొడ్డున రాజధాని కట్టుకుందాం, మీరు ముందుకు రమ్మని నేను ఒక పిలిపిస్తే 33,500 ఎకరాలు 30,000 మంది రైతులు ముందుకొచ్చి ఇచ్చారంటే అది తప్ప అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది న్యాయమా అని మిమ్మల్ని అడుగుతున్నా. 20 నెలలుగా చెప్పావు, ఏదో ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిపోయింది, అది ఏదో నాకే అర్థం కాల.
పయ్యావులు గారు అడిగితే ఏం చెప్పలా?
ఇన్సైడర్ ట్రేడింగ్ ఆ వర్డ్ ఎక్కడి నుంచో నీకు అర్థమైంది, ఎక్కడ చదువుకొని వచ్చాడు నాకు తెలియదు. కానీ ఈ వ్యక్తి ఇష్ట ప్రకారం మాట్లాడుతున్నాడు ఇన్సైడర్ ట్రేడింగ్ అని. నేను ఆ రోజు చెప్పాను, పరిటాల్లో భూములు అమ్ముకోవడానికి లేదా అమరావతి అక్కడ వస్తే. ఎవరు చెప్పారు నీకు? హైదరాబాద్ లో అభివృద్ధి అయ్యింది, హైటెక్ సిటీ వచ్చింది, సైబరాబాద్ వచ్చింది, భూమి విలువ పెరిగింది. అమ్ముకోవాలని అమ్ముకున్నారు, కొనాలని కొన్నారు, వాళ్ళ ఇష్టం, అది నువ్వు అడగడానికి. ఒక పక్క నేను ఇల్లు కట్టుకోలేదని నన్ను విమర్శిస్తాడు, ఇంకో పక్క నేనేదో మొత్తం భూమి కొట్టేశాను ఇంకొక పక్క విమర్శిస్తాడు.
ఆయన కట్టే ఏం పీకాడు?
ఆయన కట్టాడో పీకింది ఏమీ లేదు. ఇవన్నీ చూస్తా ఉంటే బాధైన తమ్ముళ్ళు మీకెవరికి? నా బాధ నన్ను గురించి కాదు. నేను 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిని. ఇంకా నేను ఈ రాష్ట్రం కోసం కలలుగన్నాను, మీరు గుర్తుపెట్టుకోవాలి. నేనేదో గాలి ఈరోజు రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, పండగ పూట సంక్రాంతి సందర్భంగా ఇండ్ల దగ్గర మీరుంటారు, మిమ్మల్ని గురించి మీరు నిమిషాలు మీరు ఆలోచించిన మనసు పెట్టండి. మీరు భయపడితే అనాథలుగా మిగిలిపోతాం, నష్టపోతాం. దాడులు జరుగుతున్నాయి, ఒకటి రెండు దాడులు కాదు. మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన దాడులు ప్రారంభమైనాయి.
సుబ్బయ్య
1350 దాడులు జరిగాయి. ఇక్కడే పోలీసులు ఉన్నారు, వాళ్ళు కూడా అర్థం కావాలి.
సుబ్బయ్య సుబ్బయ్య
1350 దాడులు జరిగితే అదే మరిగా ఈ రోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ హయాంలో పనులు చేసిన వారికి ఎవ్వరికీ డబ్బులు ఇవ్వకుండా వాళ్ళందరినీ చితికిపేటగా చేశారు. సిమెంట్ రోడ్లు వేశారు. సర్పంచులు, ఎంపీటీసీలు వాళ్ళకు డబ్బులు ఇవ్వరు. అంటే ఇవన్నీ కూడా వాళ్ళ హక్కు. ఇది ఎవరైనా ఏదైనా పనిచేస్తే ఆ డబ్బులు ఇవ్వాలి. ఒక కాంట్రాక్టర్ పనిచేసినా ఒక సర్పంచ్ కూడా ఆ గ్రామ ఇండ్లకి.